ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, మహిమ వినకండి, మహాన్గా అవ్వండి అంటున్నారనమాట. అయితే దాని గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? అందరూ స్మృతి యాత్రలో కూర్చున్నారా? చదువు యొక్క సారం అయితే అర్థమైంది కదా బాబా అడుగుతున్నారు. ఆ సారాన్ని జీవితంలోకి తీసుకువచ్చి ప్రపంచానికి ఆ రహస్యాన్ని చెప్పాలి. రచయిత మరియు రచన యొక్క జ్ఞానాన్ని తెలుసుకున్నారు, చాలా విన్నారు. కానీ ఏదైతే విన్నారో ఆ స్వరూపంగా అయ్యి అందరికీ చూపించాలి. ఎలా చూపిస్తారు బాబా అడుగుతున్నారు. మీ ప్రతి నడవడిక ద్వారా బాబా మరియు దాదా యొక్క చరిత్ర కనిపించాలి. మీ కళ్ళల్లో బాబాని చూడాలి. మీ మాట ద్వారా బాబా యొక్క జ్ఞానం వినాలి. ప్రతి నడవడికలో చరిత్ర నిండి ఉండాలి. కేవలం బాబా యొక్క చరిత్ర కాదు, కానీ బాబా చరిత్రను చూసి పిల్లలు కూడా చరిత్రవంతులుగా అవ్వాలి. మీ చిత్రంలో ఈ అలౌకిక చిత్రం చూడాలి. మీ వ్యక్త రూపంలో అవ్యక్తమూర్తి కనిపించాలి. ఇలాంటి పురుషార్థం చేసి బాప్దాదా ఏదైతే శ్రమ చేశారో దానికి ఫలస్వరూపం చూపించాలి అని బాబా అంటున్నారు. అజ్ఞాన కాలంలో కూడా కొంతమంది పిల్లలలో తండ్రి కనిపిస్తారు. వారి మాటలు, నడవడిక వారి తండ్రి వల్లే ఉంటాయి. అదేవిధంగా ఎవరైతే అన్యన్య పిల్లలు ఉన్నారో ఆ ఒక్కొక్క బిడ్డ ద్వారా బాబా గుణాలు ప్రత్యక్షం అవ్వాలి మరియు అవుతాయి. ఎలా అవుతాయి? దాని కొరకు ముఖ్య ప్రయత్నం ఏమిటి? ముఖ్య విషయం సాకార రూపం ద్వారా కూడా చెప్పాను, అదే స్మృతి యాత్ర.
అవ్యక్త స్థితిలో స్థితులై ప్రతి కర్మ చేయాలి. ఇప్పుడు పిల్లలు చాలా ఎదుర్కోవాలి, కానీ సమర్థుడైన బాబా వెంట ఉన్నారు, అందువలన కష్టం ఏమీ లేదు అంటున్నారు. బాబా మన వెంట ఉన్నారు కదా, అందుకు కాబట్టి మనకి ఏ కష్టం ఉండదు అంటున్నారు. అందరూ కేవలం ఒక విషయం ధ్యాసలో ఉంచుకోవాలి. ఎదుర్కోవటంలో మధ్యలో ఏదో ఒక విఘ్నం వస్తుంది. ఎదుర్కోవటానికి మధ్యలో ఏ విఘ్నం వస్తుందో తెలుసా? దేహాభిమానం అనేది ముఖ్యమైనది. కానీ ఎదుర్కోవడానికి మధ్యలో కోరిక విఘ్నం వేస్తుంది కదా. అది ఏమిటంటే, నాకు పేరు కావాలి, నేను అలా ఉంటాను, నా సలహా ఎందుకు తీసుకోలేదు, నాకు విలువ ఎందుకు ఇవ్వలేదు, ఇలా అనేక రకాల కోరికలు ఎదుర్కోవడంలో విఘ్న రూపంగా అవుతాయి అని బాబా అంటున్నారు. అప్పుడు మనం బాబా ఏ స్వరూపం అయితే మీ స్వరూపం ద్వారా ఎలా అయితే నేను ప్రత్యక్షం అవుతానో అది అవ్వలేరు అంటున్నారు. దానికి కారణం ఏంటంటే దేహాభిమానం అంటున్నారు. దేహాభిమానం ఉంటే ఏమవుతుంది? నేను చెప్పినట్టుగా వినాలి, నా సలహే వినాలి, పేరు ప్రతిష్టలు కావాలి, నాకు విలువ ఇవ్వలేదు, ఇవన్నీ వస్తాయి, ఇది ఒక విఘ్నంగా మారిపోతాయి అని బాబా అంటున్నారు. ఇవన్నీ ఎదుర్కోవాలంటే అవ్యక్త స్థితిలో ఆత్మని స్థితిలో ఉండాలి అని అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.